హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? And welcome back to my channel Haribhanu vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, సో నార్మల్గా ఇంట్లో పిల్లలు అంటే మార్నింగ్ టైంలో పిల్లలు పడుకున్నప్పుడు మన పనులన్నీ కూడా చాలా త్వరగా అయిపోతూ ఉంటాయి కదా. సో పిల్లలతో పాటు పని చేయాలంటే అది ఎలా ఉంటుంది అనేసి అయితే వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ వాయిస్ నేను డైరెక్ట్గా ఇవ్వాలనుకున్నానండి, కాకపోతే మా పెద్ద బాబు ఇంట్లో T V sound and cooler sound అవన్నీ వస్తున్నాయి. సో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అనమాట ఒకసారి వాయిస్ ఎలా వస్తుంది. సో నేను అలా డైరెక్ట్ వాయిస్తో ఒక్క వీడియో కూడా చేయలేదు, చేయాలని ఉంటుంది కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్తో సో వినడానికి కొంచెం బాగుండదు బాగుండట్లేదు. సో అలా అనేసి మళ్ళీ ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇక్కడ అంటే నేను నిద్ర లేచేలోపు మా చిన్న బాబు కూడా లేచిపోయాడు అంట. సో వాడితో నా పని ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూపిస్తాను చూడండి. సో ఇక్కడ యాక్చువల్లీ ఎందుకు నవ్వుతున్నాను అంటే, నేను చెప్పాను కదా నా అంటే డైరెక్ట్గా వీడియో తీసుకుంటూ వాయిస్ ఇద్దామా అట్లా మాట్లాడుకుంటూ చేద్దామని. సో వాల్యూమ్ తగ్గించేలోపు మా పెద్దోడైతే గట్టిగా అరుస్తున్నాడు అనమాట, మమ్మీ పెట్టు పెట్టు అని. సో ఇంకా అలా వీడియో తీసేసుకుందాంలే, వాయిస్ ఓవర్ ఇచ్చేద్దాం, వాడికైతే పెట్టేద్దాం అనేసి పెట్టయితే ఇల్లు అయితే ఊడ్చేసుకుంటాం. యాక్చువల్లీ కొంతమంది అంటే మా చిన్నబాబు ఏజ్లో పిల్లలు ఉన్నాయి ఏంటంటే, సో అక్కడ ఏదో ఒకటి ఇచ్చేస్తే కొంతమంది ఆడుకుంటూ ఉంటారు. బట్ వాడు అలా కాదండి. అండ్ ఇంకెవరి దగ్గర కూడా ఉండడు, మా హస్బెండ్ దగ్గర కూడా ఉండడు వాడు. సో కంపల్సరీగా నా దగ్గరే నా చుట్టూ ఉంటాడు. అంటే నేను ఏ పని చేసినా, బట్టలు ఉతికినా ఏది చేసినా వాడు నీళ్ళలో తడుచుకుంటూ నా దగ్గరే ఉంటాడనమాట. అలా వాడి వల్ల అయితే ఇంట్లో పనులు కొంచెం లేట్ అవుతూ ఉంటాయి, వంట కూడా లేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఈరోజు ఇంకా ఏంటంటే, సో వాడు లేచేలోపు నా వంట కంప్లీట్ అయిందండి. సో అదొక్కటైతే పర్లేదు, లేకపోతే వాడిని ఎత్తుకొని నేను అందులో వేసే ప్రతిదీ వాడికి చూపించాలి, వాడితో పాటు వేయించాలి. సో అలా తయారనమాట. యాక్చువల్లీ వీడియో అయితే చాలా లేట్ అయిందండి. అంటే వీడియో రికార్డ్ చేయడం అవంతా అయిపోయింది, ఎడిటింగ్ చేయడం కూడా అయిపోయింది. బట్ కాకపోతే ఆ వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఒక్కటి ఉన్నదన్నమాట. సో దానికైతే నాకు అస్సలు టైం కుదరలేదు. సో అందుకని ఈ వీడియో అయితే ఒక ఫోర్ డేస్ లేట్గా పెడుతున్నాను. ఇది ఫోర్ డేస్ ముందు షూట్ చేసిందనమాట. అండ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి శారీస్. సో కలెక్షన్స్ వీడియోస్ కూడా పెడతాను, కొంచెం వెయిట్ చేయండి. సో ఆ కలెక్షన్స్ వీడియో చేయాలంటే ఏంటంటే నేను అంటే ఉత్తిగా చూపించుకోకుండా సో కొంచెం గ్రాండ్గా చూపిద్దామని అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో నేను అంటే ఇన్స్టాలో ఆల్రెడీ నార్మల్గా చూపించుకుంటూ పోస్ట్ చేశాను. సో నేను చూసాను అనమాట. సో అలా చూస్తే కొంచెం క్లారిటీగా లేవన్నమాట. ఇక్కడ అయితే అటువైపు తిరిగి నేను ఏదో పని చేసుకుంటుంటే సో మా బాబాయ్ అయితే ఇక్కడ నాకు డబల్ పని అయితే పెట్టాడనమాట. సో వాడు ఎప్పుడు ఇలా చేస్తూనే ఉంటాడండి, ఇందులో ఆశ్చర్యమే లేదు. వీడికన్నా మా పెద్ద బాబు ఇంకా డేంజర్, వాడి వల్ల అయితే ఇంకా పెద్ద పెద్ద పనులు ఉంటాయి. సో ఇదైతే చింతపండు అయితే మొత్తం ఇలా చల్లిపోయి దాని మధ్యలో కూర్చొని అయితే ఇలా చూస్తున్నాడు అనమాట.
అది మొత్తం మళ్ళీ క్లీన్ చేసేసి ఊడ్చేసాను. సో ఇది ఒకటే కాదండి, వాడికి అందుబాటులో ఏది ఉంటే అది, లైక్ రైస్ అట్లాంటివి ఏదున్నా కూడా సో అలా చేస్తాడనమాట. వాటర్ అయితే సో అందుకని నేను వాటర్ అంటే మంచినీళ్ళ బిందె కూడా పైనే పెట్టేసుకుంటాను. సో ఇంకా కాసేపు అటు ఇటు తిప్పుతూ ఆడించే లోపు అయితే సో ఉయ్యాల చూపించి అందులో ఎక్కించమన్నాడు అనమాట. సో ఉయ్యాల్లో అయితే ఎక్కించి సో వాడిని ఉయ్యాల్లో వేసి ఊపుకుంటూ నేనైతే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. సో వా వాడితో మాట్లాడుకుంటూనే కట్ చేసుకోవడం అవన్నీ చేశాను. సో ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను. ఏం కర్రీ అంటే ఎండు చేపలు అండ్ టమాటా. సో అంటే ఈ కర్రీ అయితే మాకు కొంచెం గ్రేవీగానే ఇష్టం అండి మా హస్బెండ్కి. సో అందుకని కొంచెం గ్రేవీగానే చేస్తున్నాను.
ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ సో గిన్నెలు బయట వేసుకొని బట్టలు అయితే నానబెట్టేసుకొని వచ్చేసాను. సో ఇంకాసేపు అలా ఊపుతూ ఉండగానే వాడైతే చివరికి పడుకున్నాడు అనమాట.
యాక్చువల్లీ ఈ వీడియోలో సౌండ్ వచ్చేదైతే సో వాడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నా పక్కన ఉన్నాడు, అలా వస్తుందన్నమాట. సో వాడు పడుకున్నాక సో స్టవ్ అయితే వంట అయిపోయింది కదా, సో స్టవ్ అయితే కూల్ అయిపోయింది. కూల్ అయిన తర్వాత అయితే క్లీన్ చేసుకుంటా. అది నైట్ డే అనే కాదండి, నేను వంట ప్రిపరేషన్ అయిపోగానే అంటే మొత్తం ఇంకా అయిపోయింది అన్నాక నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. సో స్టవ్ చూసారు కదా ఒక్కసారి,
అంటే ఈ వీడియో షూట్ చేసిన నెక్స్ట్ డేనే అనమాట. సో చూసారు కదా ఇప్పుడు అసలు కొంచెం ఎక్కడ కూడా బ్రేక్ అయినట్టుగా ఏమీ లేదు. బట్ ఆ రోజు మాత్రం అసలు బర్నల్ దగ్గర స్క్రూ స్క్రూలు ఏవైతే తీయగానే అసలు పేపర్ లాగా ఇట్లా మడిస్తే నలిగిపోయింది అనమాట. సో అలా అయిపోయింది. సో ఇంకా పిల్లలు పడుకున్నాకైతే గిన్నెలు తోమేసుకుని బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టేసుకున్నాను.
అండ్ ఇక్కడైతే మీకు వచ్చిన చేంజ్ కనిపిస్తుంది చూడండి. మా పెద్ద బాబు అంటే ఇంకా వాడు పడుకున్నాక సో నాకు కూడా ఉయ్యాలన్నాడు అనమాట. వీడైతే ఎప్పుడు ఉయ్యాల్లోనే పడుకుంటాడు.
సో వాడిని తీసేసి లోపల మంచంలో పడుకొని నెక్స్ట్ అయితే వీడిని ఉయ్యాల్లో వేసాను. సో వాడిని అక్కడ లోపల పడుకోబెట్టాను చూడండి. సో వీడికైతే కూలర్ పెట్టేశాను, ఉయ్యాల్లో కొంచెం ఉబ్బదిస్తుంది కదా. సో అదనమాట. నేనైతే వీడిని వెనక నుంచి షూట్ చేశానండి, ముందు నుంచి వాడిని వీడియోలో చూపించాలని ఇట్లా చూపించి వాడికి ఇంకా ఫోన్ కనిపించిందంటే సో ఇంకా నన్ను వీడియో తీయలేడు అనమాట. సో ఫోన్ బాగా అలవాటైంది. నెక్స్ట్ అయితే ఇంకా వంట పనులు అన్నీ అయిపోయాయి కదా, సో ఫ్రెష్ అప్ అవుదామని అయితే
తల దువ్వేసుకొని జడైతే వేసుకుంటున్నాను. సో ఇలా ఉంటుందన్నమాట. అంటే పిల్లలతో పనులు ఎప్పుడు లేట్గానే అవుతాయి కదా. నాకైతే ఈరోజు చాలా లేట్ అయిందండి. యాక్చువల్లీ టైం అయితే లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది ఎగ్జాక్ట్గా. సో నెక్స్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకొని అయితే ఫ్రెష్ అయ్యి వచ్చాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్లో అంటే మన వీడియోస్ చూస్తుంటే అండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూసిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా మీది.
అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను అంటే నేను ఎప్పుడో చెప్పాలనుకున్నా, మనం వ్లాగ్స్ గురించి చేసినప్పుడైతే నేను సో వ్లాగ్స్ అని చెప్తాను. అండ్ కలెక్షన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడైతే సో haribhanu collections అని అయితే చెప్తాను. అండ్ దీని తర్వాత అయితే నెక్స్ట్ వీడియో కంపల్సరీ కలెక్షన్స్ గురించి అయితే పెడతాను. అండ్ కలెక్షన్స్లో అంటే అది నేను ఇంట్లో పెట్టుకున్న ఒక చిన్న వ్యాపారం లాంటిది నాకు. సో అందులో కూడా సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. సో నేను పోస్ట్ చేసింది జస్ట్ ఓన్లీ వన్ వీడియోనే కదా, సో ఆర్డర్స్ అయితే ఏం రాలేదు. బట్ నేనైతే ఒక్కదానికోసం అయితే ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే సో మనం బిజినెస్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ సో సక్సెస్కి రావాలి అంటే సో ఏదైనా ఫస్ట్ ఒక్కదానితోనే స్టార్ట్ అవుతుంది. సో నిజంగా చెప్తున్నా అండి, అంటే నాకు యూట్యూబ్ నుంచి ఏదైనా ఒక ఆర్డర్ వచ్చిందంటే అది కూడా ఫస్ట్ ఆర్డర్ అయ్యి ఉంటే మాత్రం నాకు లైఫ్ లాంగ్ అదొక స్వీట్ మెమరీగా ఉండిపోతుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. సో మార్నింగ్ తినేస్తున్నాను అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిందన్నమాట. సో ఇలా ఉంటుంది ఒక్కొక్క రోజు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe. Thank you.